Hi friends, welcome back to Anand education hub. Friends, మనకి ఈరోజు డిఎస్సి తరపున ఇటు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇటు సీఎం క్యాంప్ ఆఫీసు ముట్టడి అనేది మనం చేపట్టాం. అయితే ఎక్కడికక్కడికి పోలీసులు ఎంతమంది అయితే ఉంటారో అంతమందిని కూడా దొరికిన వాళ్ళని దొరికినట్లు ఎక్కడైతే వాళ్ళ భవనాలు ఉంటే వాటిలో వేసేసి తలుపులేసి బంధించడమే జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఎక్కడికక్కడికి అరెస్టులు చేసి, అక్రమ అరెస్టులు చేసి ఈ నిరుద్యోగులను తొక్కేసిందని చెప్పవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న అభ్యర్థులంతా అవనిగడ్డ నుంచి వెళ్ళిన అభ్యర్థులు అని చెప్పవచ్చు. సో ఈ విధంగా అవనిగడ్డ నుంచి అదేవిధంగా అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ విజయవాడకి ఇటు క్యాంప్ ఆఫీస్ ముట్టడిగా పెద్ద ఎత్తున రావడం అయితే జరిగింది. కానీ ఇటు అవనిగడ్డ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఒక చోట, అదేవిధంగా ఎక్కడ దొరికితే అక్కడ ఆ విధంగా పోలీస్ భవనాల్లో ఇటు బంధించేసి అరెస్టులు చేయడమే జరిగింది.
ఉన్నాయి. ఆ పోస్టులు భర్తీ చేయమని చెప్పి మేము అడగడానికి వస్తే, వినతి పత్రం ఇవ్వడానికి వస్తే ఈ విధంగా పోలీసులు దౌర్జన్యం చేయడం చాలా సిగ్గు సిగ్గు. డిఎస్పీ గారిని బహిరంగంగా అడుగుతున్నాం, మీరు మా స్టేజ్ నుంచి వెళ్ళారు, నోటిఫికేషన్ ఇస్తే రాసి వెళ్ళారు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వెంటనే ఏదైతే అక్రమ అరెస్టులు చేశారో అక్రమంగా అరెస్టులు చేసిన వారందరినీ వెంటనే విడుదల చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఈ లక్షల మంది నిరుద్యోగుల ఉసురు ఈ ప్రభుత్వానికి మీకు తగలకుండా మానదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మెగా డిఎస్సి వెంటనే విడుదల చేయాలి.
చేయాలి.
మెగా డిఎస్సి వెంటనే విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి. సో ఈ విధంగా నిరుద్యోగుల పట్ల శాపంగా ఈ ప్రభుత్వం తయారైందని చెప్పవచ్చు. ఏ విధంగా అణచివేస్తున్నారనేది అందరికీ తెలియాలి. సో అందరికీ షేర్ చేయండి ఈ వీడియో.